హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి లాస్ట్ సాటర్డే వ్లాగ్ అండి. మార్నింగ్ నేను పూజ అయితే చేసేసుకొని ఒక టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ టెంపుల్ ఎక్కడ ఏంటి అన్నది మీలో ఎంతమందికి తెలుసు ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వ్లాగ్ చూస్తూ ఈరోజు జరగబోయే బ్రహ్మముడి సీరియల్ ఏం జరిగిందో ముందుగా మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇంకైతే స్వప్నకు ఆడపిల్ల పుట్టిందని కావ్యకు అపర్ణ ఫోన్ చేసి చెప్తుంది. కావ్య హ్యాపీగా ఫీల్ అవుతుంది. రాజుకు విషయం చెప్తుంది. దీంతో రాజు కావ్య సంతోషిస్తారు. అందరూ హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తారు. ఇందిరాదేవి సంతోషంగా ఈ తరం నుంచి ఈ ఇంట్లో అడుగుపెట్టిన మొట్టమొదటి బిడ్డ సాక్షాత్తు లక్ష్మీదేవి ఇంటికి వచ్చినట్టు అనిపిస్తుందిరా అంటుంది. ఇంతలో ధాన్యలక్ష్మి పోనీలేండి, కనీసం ఈ లక్ష్మీదేవి ఇంటికి రావడంతోనైనా మన సమస్యలు అన్నీ తీరిపోతాయి. ఎవరి ఆస్తి వాళ్లకు వస్తే చాలు, సంతోషంగా ఉంటుంది అని అంటుంది ధాన్యలక్ష్మి. ప్రకాశం కోపంగా ఇలాంటి సమయంలో కూడా నీ ఆస్తి గొడవలు ఏంటి, కాస్త ఆపుతావా అంటాడు. ఇందులో తప్పేముంది బాగుండాలని కోరుకుంటున్నాను, కాకపోతే మన ఆస్తి మనకు ఇస్తే ఇంకా బాగుండని కోరుకుంటున్నాను అని చెప్తుంది ధాన్యం. అపర్ణ ఇరిటేటింగ్గా చాలే ఆపు, ఎప్పుడు చూసినా ఆస్తి ఆస్తి అనడమేనా అంటుంది. దీంతో రుద్రాణి మనిషి బతకాలంటే ఆయుష్ ఎంత ముఖ్యమో ఆస్తి కూడా అంతే కదా వదిన అంటుంది. ఇలా రెచ్చగొట్టి ధాన్యలక్ష్మిని పూర్తిగా మార్చేసావు అంటాడు సుభాష్. నేనేం చిన్నపిల్లను కాదు బావగారు, ఒకరు నేర్పిస్తే నేర్చుకోవడానికి అంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో డాక్టర్ హాస్పిటల్ నుంచి ఫోన్ చేసి సీతారామయ్య కోమాలోంచి బయటకు వచ్చారని చెప్తాడు. అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. రుద్రాణి మాత్రం చచ్చాడనుకుంటే మళ్ళీ బతికాడా అని మనసులో అనుకుంటుంది. అందరూ హాస్పిటల్కి వెళ్ళి సీతారామయ్యను పలకరిస్తారు. ఇందిరాదేవి ఎమోషనల్గా నన్ను వదిలి వెళ్ళిపోవాలనుకున్నావా బావా అంటూ బాధపడుతుంది. నీ నుంచి నన్ను దూరం చేయడానికి ఆ దేవుడికి కూడా ఇష్టం లేదనుకుంటా, అందుకే చివరి నిమిషంలో మనసు మార్చుకొని తిరిగి నీ దగ్గరికే పంపాడు. నీ పూజలు వ్రతాలే నన్ను కాపాడాయి. లేదు బావా, నువ్వు చేసిన మంచే నిన్ను కాపాడింది. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయం చేశావు, అదే నిన్ను ఇవాళ రక్ష. ఇంతలో కావ్య మీ తాళి చాలా గట్టిది అమ్మమ్మ గారు, మిమ్మల్ని వదిలి తాతయ్య గారు ఎక్కడికి పోరు అంటుంది. నమ్మకంతోనే ఎదురు చూస్తున్నాను కావ్య, నేను సుమంగళిగా ఆయన ఒడిలో తలపెట్టుకొని కన్ను మూయడమే నా కోరిక అంటుంది. దీంతో రాజ్ ఏంటి నానమ్మ ఇప్పుడు తాతయ్యకు పునర్జన్మ వచ్చింది, అప్పుడే మళ్ళీ నువ్వు చావు అంటుంటావేంటి, మీరిద్దరూ నిండు నూరేళ్ళు మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉండాలని చెప్తాడు. కనకం ఇంట్లో పని చేస్తుంటే పోలీస్ యూనిఫామ్లో వచ్చిన అప్పు హ్యాండ్స్ అప్ అంటుంది. దీంతో కనకం భయపడుతుంటే భయంతో వణికిపోతుంది. ఇంతలో మూర్తి వచ్చి ఏంటి కన్న కూతుర్ని కూడా గుర్తుపట్టలేకపోయావా, నీకు ఈ మధ్య చూపు బాగా మందగించింది అంటుంటాడు. దీంతో కనకం కన్న కూతురా అంటూ కన్ఫ్యూజ్గా చూస్తుంది. ఇంతలో కళ్యాణ్ వచ్చి అప్పును అత్తయ్య మీ ఎదురుగా ఉన్నది మీ కూతురు అప్పునే అంటుంటాడు. అప్పు అవును అప్పునా అంటూ చూసి కనకం కోపంగా లోపలికి వెళ్ళి చీపురు తీసుకుని వచ్చి నన్నే భయపెట్టేస్తావా అంటూ కొట్టబోతుంది. అప్పు మూర్తి వెనకకు వెళ్ళి చూడు నాన్న, నా కన్న కూతుర్ని కూడా గుర్తుపట్టలేని తల్లి ఆ కూతుర్నే కొడుతుంది చూడు చూడమ్మా, నేను ఇప్పుడు పోలీస్ యూనిఫామ్లో. ఇక పాపను ఒడిలో పెట్టుకుని ఇందిరాదేవి నా బుజ్జికొండ ఇంట్లో అడుగు పెట్టగానే మా బావను స్పృహలోకి తీసుకొచ్చింది. నీవు ఎంత అడిగినా తక్కువేనే, నీకు మాటలు రాగానే నువ్వు అడిగినా ఇచ్చేస్తా అంటుంది. ఆలోచించి ఆఫర్లు ఇవ్వండి అమ్మమ్మగారు, అది నా కూతురు ఏమైనా అడగొచ్చు, మా బావ ప్రాణం కంటే నాకు ఏది ఎక్కువ కాదే, ఇది అడగాలే కానీ నా ప్రాణం కూడా ఇచ్చేస్తాను అంటుంది ఇందిరాదేవి. ఇంతలో రుద్రాణి ప్రాణాలు ఎందుకులే అమ్మ, నువ్వు నిండు నూరెళ్ళు ఉండి కానీ మా ఆస్తి మాకు ఇచ్చే అంటుంది. సో చూశారు కదా, ఇవాళ బ్రహ్మముడి సీరియల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీలో ఎంతమందికి తెలుసండి ఈ గుడి? ఈ గుడి అయితే చాలా అంటే చాలా బాగుంది. మేము ఏకాదశి రోజు, ఏకాదశి వచ్చిందని సాటర్డే వెళ్ళామండి. మాకైతే మంచి దర్శనం అయితే అయింది, హారతి దర్శనం అయింది. మీరు కూడా తప్పకుండా తెలుసుంటే వెళ్ళండి ఒకసారి. ప్లీజ్ వీడియోకి వెళితే ఒక లైక్ చేయండి.